హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో గోధుమ పిండి బెల్లంతో కలిపి తీపి బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసే బెస్ట్ హెల్దీ స్వీట్ రెసిపీ అండి ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, పిల్లలైతే చాలా ఇష్టంగా కూడా తింటారు. గోధుమ పిండి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇంకా లేట్ చేయకుండా హెల్దీ అండ్ టేస్టీ తీపి బోండాలు రెసిపీ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ తీపి బోండాలు ప్రిపేర్ చేయడం కోసం ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. అరకప్పు వాటర్ వేసుకొని బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. ఈ బెల్లం కరగడానికి ఒక అరగంట టైం పడుతుంది. అంత టైం లేదు అనుకున్నప్పుడు మనం వేడి చేసుకొని కరిగించుకోవచ్చు. ఇక్కడ నేను మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేస్తున్నానండి. ఈ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఈ వాటర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల జల్లించిన గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా అది. రవ్వ వేసుకోవటం వలన పైన లేయర్ క్రిస్పీగా ఉండి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని వీటన్నింటినీ పిండిలో కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మనం ముందే కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం వాటర్ వేసేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. మనకి పునుగులు వేసేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కలుపుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. మనకి పునుగుల పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసేయండి. పిండి బాగా నాని పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఒక పావు గంట తర్వాత పిండి కన్సిస్టెన్సీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. చేతికి ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకొని జస్ట్ ఒకసారి ఈ విధంగా పిండిని కలిపేసిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండిని వేసి చెక్ చేసుకోవాలండి. మనం వేసిన పిండి వెంటనే ఇలా పైకి పొంగింది అంటే వంట సోడా కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ ఆయిల్కి సరిపడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా అన్ని వైపులా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని ఫ్రై చేసుకుంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన తీపి బోండాలు రెడీ అయిపోతాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వాయి వేసే ముందు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా చేసుకున్న తీపి బోండాలు మనకి మూడు నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటాయి. అలాగే మనం చేసుకున్న క్వాంటిటీకి నలభై బోండాలు దాకా అవుతాయండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు ఈ విధంగా గోధుమ పిండి బెల్లంతో కలిపి ఈ బోండాలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.